అత్త, ఆడ ప్లాట్లో ఒక ఆయప్ప మన అంగడికి వచ్చే అత్త మెలికలు తిరుక్కుంటా మాట్లాడుతానే ఉన్నాడత్త, పిచ్చి పట్టినట్లు.
మంగడినావా? మెలికలు పిచ్చి పట్టిందా?
అవునత్త, మెంటలో పిచ్చో ఏందో అత్త, మెలికలు తిరిగిపోతున్నాడత్త. ఎప్పటి నుంచో చూస్తున్నాను అత్త, అప్పుడే హాఫ్ అన్ అవర్ అవుతుంది అత్త.
మెలికలు తిరిగిపోతున్నాడా? హాఫ్ అన్ అవర్ ఉంటుందా?
అవునత్త.
అయిపోయినా?
అత్త అయిపోయా
అయిపో తిరిగితే నీకేమే?
అత్త, పిచ్చి అయిపోయా మొత్తం. మన అంగడికి వస్తాడు కదా, భయం అవుతుంది అత్త. మనము మన అంగడికి వస్తే.
నీకు భయం అవుతుందా?
అవునత్త.
అయిపోయిందో అయిపో ఎవరో పాపం లవర్తోనో లేదంటే ఇంకెవరితో ఫ్రెండ్తోనో మాట్లాడుతున్నాడు, ఇంక మెలికలు తిరుగుతున్నాడు, నవ్వుతున్నాడు అంటున్నావు కాబట్టి ఏదో పాపం లవర్తోనో పెండ్లంతోనో మాట్లాడుతున్నాడు.
అత్త మెలికలు తిరిగేది ఎందుకు అత్త, మాట్లాడచ్చు కదా ఓ దగ్గర కూర్చొని.
అయిపోక నీ అంత తెలివి లేదు కదా, ఒక తావు కూర్చొని మాట్లాడదామంటే
ఎవరన్నా చూసుకుంటే మెంటలోళ్ళు పిచ్చోళ్ళు అని అనుకోరత్త.
నీ ఎట్లా వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటారు, వేరే వాళ్ళు అయితే అనుకోరు. ఏదో తిరుక్కుంటా వాకింగ్ చేసి అయిపోయి వాకింగ్ చేసుకుంటా మాట్లాడుతున్నాడు. ఆయప్పకి అట్లా మా వాకింగ్ చేస్తా అంటే సన్నగా అవుతాడు. అయిపో చూడు లావు ఉన్నాడు కదా, అంత లావు ఉన్నాడు, తిరుక్కుంటూ మాట్లాడితే సన్నగా అవుతుందని ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాడు. అప్ప ఫోన్ జోబీలో ఉంది అయిపోకే. ఆయప్ప తిరుగుతున్నాడు,
అత్త వాకింగ్ అంటారు అంత ఫాస్ట్గా నడచాలి అత్త, మెలికలు తిరుగుతున్నాడు అట్లే.
ఫాస్ట్ మెలికలు తిరుగుతున్నాడా?
అత్త
మరి ఇప్పుడు
మెలికలు ఎట్లా తిరుగుతానమ్మా అట్లా ఎవరైనా స్ట్రైట్ నడుస్తారు, వాకింగ్ అయితే స్ట్రైట్ అట్లా వచ్చి ఇట్లా వస్తాం కదా అంతే.
మళ్ళీ మెలికలు తిరుగుతాడంటాడంట.
మా పాము తిరిగేది మెలికలు ఇట్లా ఇట్లా ఇట్లా.
చూడు పాము తిరుగుతుందంట మెలికలు. ఇప్పుడు మీ అమ్మ తిరుగుతుందని చెప్తాను లేదా మెలికలు?
మమ్మీని ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది ఇట్లా ఇట్లా.
ఓ అయిప అంగడికి వచ్చినప్పుడు అయిప అంగడికి వస్తే రానులే మనకేమి
అంగడికి వస్తాడత్త. అత్త మనకు అయిపోయి ఏమన్నా పిచ్చి అయిపోతే ముందు భయం అవుతుంది అత్త.
పిచ్చిలే పాడు లేదమ్మా పో.
ఎవరో ఫ్యామిలీతో మాట్లాడుకుంటూ ఉంటారు అంతే,
చూడు ఫ్యామిలీతో మాట్లాడుతున్నాడంట, నీ కొడుకుండే తెలివి కూడా లేదు నీకే. చూడు అయిపో ఫ్యామిలీతో మాట్లాడుతున్నాడంట,
ఎవరైనా వాళ్ళక్క
వాళ్ళ అక్కతో మాట్లాడుతున్నాడంట. వాడు చెప్తున్నాడు చూడు కదా, వాళ్ళ అక్కతో మాట్లాడుతున్నాడంట.
మరి ఓ దగ్గర కూర్చోవచ్చు కదా, చూడత్త ఎట్లయిపోతున్నాడు.
లేకపోతే ఆఫీస్ వాళ్ళతో అయినా మాట్లాడుతూ ఉంటారు.
ఆఫీస్తో వాళ్ళతో మాట్లాడుతుంటారంట, ఇంకెవరితో అయినా మాట్లాడచ్చు. కానీ పిచ్చే పని చెప్తాను చూడు, మీ అమ్మకి ఎట్లా చెప్పేది?
మా అమ్మకి ఏం అర్థం కాదు.
అర్థం కాదు.
అప్పటి నుంచి నా చేతిలోనే ఉంది తావు.
అవునా? వాసన వస్తుంది, బంక బంక ఉంది,
నా చేయి బంకుంది కాబట్టి అది బంకు అని ఉంటుంది.
ఏందో స్వీట్ వాసన వస్తుంది అది.
ఏ స్వీట్ అత్త? ఓ స్వీట్ తెచ్చినావత్త?
తెచ్చినానత్త, తినిపోతా, ఇప్పుడే తెచ్చినాను, తినిపో తినిపో, అవి గడిచేయిపో ఫస్ట్.
స్మెల్ రాలే.